వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో వరంగల్ ఖమ్మం జాతీయ రహదారిపై గిరిజనుల ఆధ్వర్యంలో మహాధర్నా చేపట్టారు. ముఖ్య అతిథిగా పాల్గొన్నారు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు పాలకుర్తి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎర్రబెల్లి దయాకర్రావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని ఈ రోజు రాయపర్తి మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గిరిజనులకు భారీ ధర్నా చేసి బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కొడంగల్ నియోజకవర్గం లగచర్లలో ఫార్మాసిటీ భూమి సేకరణలో భాగంగా అన్యాయంగా గిరిజనుల భూమిని లాక్కోవాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేసి అక్కడ విఫలమై అమాయకపు గిరిజనులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని ఆయన కోరారు. అక్కడ బాధ్యులపైన ఎస్సీ ఎస్టీ అత్యాచారం నిరోధక చట్టం కింద కఠిన చర్యలు తీసుకోవాలని భారీ ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మహబూబాబాద్ మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ మరియు S R R foundation chairman Paripati Srinivasa Reddy, B R S మండల పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అక్రమంగా గుంజుకోవాలి. అక్రమంగా గుంజుకొని రేవంత్ రెడ్డి గారు ఇయ్యంపునికి అల్లునికి ఆడ ఫ్యాక్టరీ కట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఆడ లంబాడి మహిళలు గాని యువకులు గాని మా భూమిని మేము ఇయ్యం, మా భూములను మేము ఇయ్యం అని వాళ్ళు అడ్డం తిరిగినందుకు అక్రమ కేసులు పెట్టి లంబాడి వాళ్ళందరినీ కూడా జైలు దోలేయడం జరిగింది. అంటే లంబాడీస్ మీద ఒక కక్ష సాధింపు చేస్తాడా, ఏం చేస్తాడో తెలుస్తుంది. రైతులు వాళ్ళు మా భూములు ఇయ్యం, ఆ భూములతోటే మేము బతుకుతాం అని వాళ్ళు మొదటి నుంచి చెప్తారు. అయినా వాళ్ళను పోలీసు వాళ్ళు దెబ్బలు కొట్టి వాళ్ళు మా భూములు ఇయ్యమని అడ్డం తిరిగినందుకు కలెక్టర్ మీద దాడి చేసిండు, అధికారుల మీద దాడి చేసిండని ఇలా జైలుకు పంపించారు. ఆ జైలుకు పంపించిన వాళ్ళందరినీ ఈరోజు విడుదల చేయాలి, వాళ్ళ భూములు వాళ్ళకే వచ్చినట్టు చూడాలి, వాళ్ళ జోలికి పోవద్దు, ఎంబడే ఫ్యాక్టరీని విత్డ్రా చేసుకోవాలి అనేది డిమాండ్ చేస్తున్నాం. ఆల్రెడీ కేసీఆర్ గారు ఉన్నప్పుడు హైదరాబాద్లో పద్నాలుగు వేల ఎకరాలు ఫార్మసీ కంపెనీ కోసం తీసుకున్నాడు. దాన్ని వదిలిపెట్టి ఈ రోజు నువ్వు అక్కడికి పోవటం ఏం సమంజసం? నీ అల్లుని కోసం కదా, నీ ఇయ్యంపుని కోసం కదా, నీ తమ్ముడు చేసే అరాచకాలు ఇవాళ లంబాడీస్ మీద ఎందుకు చేస్తున్నావు? కేసీఆర్ గారు ఉన్నప్పుడు తండలు గ్రామ పంచాయతీ చేశాడు, పది శాతం వదిలిపెట్టి ఈ రోజు నువ్వు అక్కడికి పోవటం ఏం సమంజసం? నీ అల్లుని కోసం కదా, నీ ఇయ్యంపుని కోసం కదా, నీ తమ్ముడు చేసే అరాచకాలు ఇవాళ లంబాడీస్ మీద ఎందుకు చేస్తున్నావు? కేసీఆర్ గారు ఉన్నప్పుడు తండలు గ్రామ పంచాయతీ చేశాడు, పది శాతం రిజర్వేషన్ పెంచాడు, వాళ్ళకి న్యాయం చేశాడు. నువ్వు వాళ్ళకి